Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi friends, నేను మీ రచ్చరవి. ఇందాకే నా మిత్రులు శ్రేయభిలాషులు చాలా మంది ఫోన్ చేసి రవి నువ్వు వైరల్ అవుతున్నావు అంటే అబ్బా నా పేరు పెరుగుతుంది, నాకు 4 అవకాశాలు ఇంటి దగ్గరికి వస్తాయి అనుకున్నా. తీరా న్యూస్ చూస్తే తెలిసింది నా ఉన్న అవకాశాలు పోగొట్టేలాగున్నాయి. ఫ్రెండ్స్, మరి వారం రోజుల నుంచి నేను డే అండ్ నైట్ షూట్ల వల్ల నేను ఇంటికి కూడా దూరంగా ఉంటున్నా. ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు, అప్డేట్స్ లేట్గా తెలుస్తూ ఉన్నాయి. సో నిన్న బర్త్డే పార్టీ మారక ద్రవ్యాల మధ్యలో ఒక రచ్చరవి అని మీరు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇండస్ట్రీ మొత్తానికి నేను ఒక్కనే రచ్చరవి, నాలాగా ఇంకో లేడు రాడు. అక్కడ ఉన్న రచ్చరవి నేను కాదు, నాకు తెలియదు. అర్థం చేసుకుంటారని ఈ వీడియో CC2 నా ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్, ముఖ్యంగా మీడియా ప్రొఫెషనల్కు నేను ఇది ఇవ్వాలనుకుంటున్నా. Thank you, thank you very much. నేను మీ రచ్చరవి.
Mangli ఎంత చిన్న స్థాయి నుంచి జీవితంలో ఇంత స్థాయికి వచ్చింది.
కింద హ్మ్.
వాళ్ళ Mangli అంటే ఒక అడ్రస్ Mangli అంటే.
అవును. అవును.
అలాంటి Mangli ఈరోజు తన గురించి ఈ విధంగా వీడియోలు చేయాల్సిన పరిస్థితి రావడం అంటే మటుకు చాలా చాలా దురదృష్టకరం.
రైట్.
అసలు ఆ మధ్య శివరాత్రికి సద్గురుతో కలిసి డాన్సులు వేసిన
హ్మ్. వీడియోస్ చూసాం.
పరిస్థితి వీడియోస్ బోల్డ్ వచ్చినాయి.
అవును. అవును.
అయితే చాలామంది అనేది ఏంటంటే సద్గురు ఆ రోజు డాన్సులు వేసేవాళ్ళు ఎవరైనా సరే
హ్మ్.
కొంతమంది నిజమైన భక్తులు ఉంటారు, అమాయకపు భక్తులు ఉంటారు.
అవును.
వాళ్ళ సంగతి వదిలిపెడితే చాలామంది డ్రగ్స్ తీసుకుంటారు అనే అంటారు.
హ్మ్.
అది డ్రగ్స్ తీసుకుంటారా, బంగ్ తీసుకుంటారా, గంజాయి తీసుకుంటారా అనేది వేరే విషయం.
హ్మ్. ఓకే.
అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ అని అంటున్నారు కానీ అది డ్రగ్ కాదు, గంజాయి.
హ్మ్. ఓకే. గాంజా.
అది ఒక మారువానా అనే ఒక
ఓకే.
మొక్క నుంచి వస్తుంది.
హ్మ్.
వీడ్ అంటారు సింపుల్గా.
యెస్.
చాలా మామూలుగా ఆకులను కూడా వీడ్ అనే అంటారు.
అవును.
కాకపోతే ఏదైనా సరే ఇప్పుడు ఒక హాస్పిటల్లో వాడుతున్నారు, హాస్పిటల్లో వాడుతున్నప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయాలి.
హ్మ్. అవును.
అసలు కొన్ని దేశాల్లో దీని మీద బ్యాన్ లేదు, ఒకప్పుడు ఉండేది.
హ్మ్. ఓకే.
ఉండే బ్యాన్ని తీసేశారు.
హ్మ్.
ఎందుకంటే బ్యాన్ ఉండటం వల్ల ఎక్కువ స్మగ్లింగ్ ఎక్కువ జరుగుతుంది, దొంగ వ్యాపారం ఎక్కువ జరుగుతుంది, అదొక మాఫియా లాగా తయారైంది అని చెప్పి.
తీసేసారు.
మామూలుగా మనకి ఇప్పుడు డ్రింక్ ఎట్లా దొరుకుతుందో, మద్యపానం ఎట్లా దొరుకుతుందో షాపుల్లో ఈ వీటి కూడా అలాగే దొరికే పరిస్థితి కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సరే, ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వము దాన్ని వాడొద్దు అని చెప్పింది.
అవును.
పైగా ఇంతకుముందు పరిమితమైన మోతాదులో నా దగ్గర దొరికింది అనుకోండి, నేను దాన్ని వాడుతున్నాను అనుకోండి, నన్ను ఒక బాధితుడిగా చూసేవాళ్ళు.
కరెక్ట్.
ఇప్పుడు అది లేదు. ఇప్పుడు నేను నేరస్తుడిగా చూడబడతాను. చట్టం మారింది.
రైట్.
ఈ మారిన చట్టం గురించి కూడా ప్రభుత్వాలు ఎక్కడా పెద్దగా చెప్పట్లా. ఈ చట్టంలో మార్పు తీసుకొచ్చిన కారణం కూడా ఏంటి అంటే, అసలు ఈ వేళ ముసుగులో, ఈ మేము తీసుకుంటున్నామనే ముసుగులో వీళ్ళు సరఫరా చేస్తున్నారు, పెడ్లర్స్ అవుతున్నారు అనే ఉద్దేశంతో అసలు తీసుకునే వాళ్ళని కూడా
ఓకే. ఆపేయండి మొత్తం.
ఆపేయాలి అంటే వాళ్ళ నేరస్తుల్ని చేస్తేనే కదా.
అవును.
ఇప్పుడు ఇది కనుక ఇప్పుడు ఈ చట్టం రాలేదనుకోండి, ఇప్పుడు మంగ్లీ పార్టీ పెద్ద పాయింటే అయ్యేది కాదు.
కరెక్ట్.
అయితే ఇది గంజాయికి సంబంధించిన చట్టం చెప్పాను నేను ఇప్పుడు.
ఓకే.
అసలు ఈ పార్టీ విషయానికి వస్తే గనక ఆ పార్టీకి ఒక పర్మిషన్ లేదు, విదేశీ మద్యానికి పర్మిషన్ లేదు, పైగా గంజాయి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. బహుశా అక్కడ గంజాయి దొరికి కూడా ఉంటుంది.
ఓకే.
ఎంత దొరికింది అనేది పోలీసులు చెప్పట్లేదు, దొరికి ఉంటుంది. డీజేకి పర్మిషన్ లేదు.
ఓకే.
ఇవన్నీ ఎందుకు ఇన్ని నిబంధనల్ని ఉల్లంఘించాలి చెప్పండి?
ఉల్లంఘించారు.
ఇన్ని నిబంధనలు ఉల్లంఘించిన తర్వాత వీళ్ళని శిక్షించకుండా ఎట్లా వదిలిపెట్టాలి?
ఓకే. కానీ సెలబ్రిటీలకి ఈ మధ్య మరీ డ్రగ్స్ గురించి అవగాహన ఉండి కూడా ఎందుకు అలా చేస్తున్నారంటారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు పార్టీ చేసుకోదలుచుకున్నప్పుడు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి, అది మ్యాండేటరీ.
యెస్.
ఎందుకు అంటే ఇప్పుడు ఈ తాగిన తర్వాత ఊగిన తర్వాత వీళ్ళు ఏమన్నా అక్కడ గొడవలు పడితే అక్కడ మనం ఈ పోలీస్ స్టేషన్కి ఆ ప్లేస్కి ఎంత డిస్టెన్స్ ఉంది, ఇంత డిస్టెన్స్లో ఎంతసేపట్లో పోలీసులు అక్కడికి చేరుకోగలుగుతారు అనే ఒక సిస్టమ్ కోసం, భద్రత కోసమే ఇదంతా, వాళ్ళకి భద్రత కోసమే వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలంటారు.
యెస్.
ఇప్పుడు మన దగ్గర నిర్మోహమాటంగా మాట్లాడుకుంటే పోలీసులు, పోలీస్ వ్యవస్థలో ఎంత అవినీతి ఉందో అందరికీ తెలిసిన విషయమే.
అవును.
ఇప్పుడు వీళ్ళు పర్మిషన్ అని వెళ్ళి అడిగారు అనుకోండి, వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అనుకునేది ఏంటంటే ఆ డబ్బులు ఏదో పోలీసులకి ఇచ్చే డబ్బులు ఏదో మనమే ఇంకొంచెం ఎక్కువ ఎంజాయ్ చేద్దాము, అపరిమితమైన ఆనందంలో ఆనంద డోలికల్లో తేలి ఆడదాము అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
పర్మిషన్ తీసుకోలే.
డీజే పెట్టారు.
ఎస్.
ఇప్పుడు ఒక ఏరియాకి కొన్ని కార్లు వస్తున్నాయి, ఒక హడావుడి ఉంది అంటే, డీజే ఉంది అంటే అటువైపు వెళ్ళే ఇప్పుడు పోలీస్ కూడా వెళ్ళొచ్చు, ఎవరో కంప్లైంట్ చేశారని కూడా లేదు, పోలీసే వెళ్ళొచ్చు.
అవును.
వెళ్ళి స్టేషన్లో ఏంటి పలానా చోట ఇట్లా హ్యాపెనింగ్ జరుగుతూ ఉంది, హడావుడి జరుగుతుంది, మన దగ్గర పర్మిషన్ తీసుకున్నారా, పర్మిషన్ తీసుకోలేదు అంటే అక్కడ ఏదన్నా జరిగితే అసలు మీరేం చేస్తున్నారు పోలీసులు అంటే మీరంత నిద్రపోతున్నారా అని పోలీసులను అడుగుతారు కదా.
అవును.
రేపు ఏదైనా అక్కడ జరగడానికి జరిగింది, ఒక మర్డర్ జరుగుద్ది, అసలు పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళు చేస్తుంటే మీరేం చేస్తున్నారని అడుగుతారా లేదా?
అడుగుతారు.
అందుకోసం ఏంటంటే పోలీసులు హుటాహుటీన వాళ్ళకి కబురు తెలిసి వెళ్ళారు. తీరా అక్కడికి వెళ్ళేసరికి సీన్ ఏంటి అంటే గంజాయి దొరికింది, విదేశీ మద్యం దొరికింది. విదేశీ మద్యానికి పర్మిషన్ లేదు కాబట్టి అంటే ఒక మోతాదుని మించి విదేశీ మద్యం ఉండకూడదు, ఎందుకంటే ట్యాక్స్ సంబంధించిన ఇష్యూ.
అవును.
ఇలా ఒక 4-5 రకాల ప్రాబ్లమ్స్ అక్కడ కనిపించినాయి వెళ్ళగానే. సరికి మరి మీకు ఈ వయసు వచ్చిన తర్వాత ఇవాళ మనుషులకి ఎట్లా ఆనందాన్ని పొందాలి అనే విషయంలో అసలు ఆనందమే పరమావధి అన్నలాగా అది కృత్రిమమైనప్పటికీ కూడా ఒక హడావుడి కావాలి, ఒక హ్యాపెనింగ్ కావాలి. ఈ కావాలి కావాలి అనుకునే దీంట్లో వీళ్ళు తప్పటడుగులు వేస్తున్నారు. ఎందుకు మీరు పర్మిషన్ తీసుకోలేదు? డీజేకి పర్మిషన్ తీసుకోవాలి, అలాగే విదేశీ మద్యం ఉంటే దానికి పర్మిషన్. ఈ మొత్తానికి అయ్యే ఖర్చు ఏంటి అంటే మహా అయితే ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుద్దేమో ఈ పర్మిషన్ తీసుకున్నందుకు కానీ, ఈ విదేశీ మద్యానికి ట్యాక్స్ కట్టినందుకు కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అసలు మీరు పర్మిషనే తీసుకున్న తర్వాత అసలు లోపల ఏం చేసి చచ్చారు అనేది ఎవ్వరు పట్టించుకోరు, కక్కుర్తి అనమాట.
అవును.
ఇక్కడ
కానీ గంజాయి తీసుకోకూడదు కదా.
నేనేమంటున్నా.